వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అభ్యర్థుల మార్పు చేర్పుల ప్రక్రియ జరుగుతూ ఉన్నప్పుడు కొందరు ఎమ్మెల్యేలను, అంటే టికెట్ రాని వాళ్ళను, లేకుంటే ఎమ్మెల్యేలు ఎంపీలుగా పోటీ చేయించే వాళ్ళను, లేకుంటే పక్క నియోజకవర్గాలకు మార్చే వాళ్ళను జగన్మోహన్ రెడ్డి గారి టీం పిలిపించి మాట్లాడుతూ ఉంది. ఈ 2-3 రోజుల నుంచి ఎక్కువగా వినిపిస్తున్న పేరు పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథి గారు. ఇప్పటికీ 2 రోజు ఒకసారి కలిసినట్టున్నారు. ఒకసారి సీఎం పిలిచి మాట్లాడినా కూడా అసలు ఆయన వినట్లేదు అని చెప్పి నిన్న తెలుగుదేశం పార్టీ పత్రికలు ఎంత దారుణంగా రాసాయో చూసాం. పార్థసారథిని వేరే వాళ్ళు తిట్టినట్లు ఘాటుగా చంద్రబాబును పవన్ కళ్యాణ్ తిట్టమంటే నువ్వు తిట్టట్లే, నా మనసు నువ్వు చూరగొనలేదు అని చెప్పి అటు ఇటు అన్నాడని, పార్థసారథి బూతులు తిట్టమని చెప్పి సీఎం చెప్పడం ఏంటి అని చెప్పి బయటకు వచ్చి వాపోతున్నాడని రకరకాలుగా రాసుకుంటూ వచ్చారు. మరి వాళ్ళు ఏం మాట్లాడారో, వీళ్ళు ఏం రాశారో, మధ్యలో పార్థసారథి గారు ఈ మీడియా సంస్థలకు ఏం పాస్ చేశారో మనకైతే ఐడియా లేదు. ఈ 2-3 రోజుల నుంచి ఎక్కువగా వినిపిస్తున్నటువంటి పేరు పార్థసారథి. బుజ్జగిస్తున్నారు, బుజ్జగిస్తున్నారు, మచిలీపట్నం ఎంపీగా పోటీ చేయమని అడుగుతున్నారు అని, ఆయన పెనమలూరు నుంచి తప్ప ఇంకెక్కడా నేను పోటీ చేయను, వేరే ఆలోచన లేదు అని చెప్పి ఆయన సీఎంకే చెబుతున్నాడని రకరకాలుగా కథనాలు వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో పార్థసారథి గారికి సంబంధించి ఆయనకు సన్నిహితులుగా ఉన్న వాళ్ళ దగ్గర నుంచి, కృష్ణా జిల్లా వైసీపీ నాయకుల నుంచి వస్తున్న వర్షం మరో విధంగా ఉంది. ఆయన ఈ నెల 18వ తేదీ గుడివాడలో తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్న తర్వాత ఇక ఆయనను బుజ్జగిస్తే ప్రయోజనం ఏముంది, ఆయన టీడీపీలోకి వెళ్ళాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్న తర్వాత ఇక బుజ్జగించి ప్రయోజనం ఏంటి? ఈయన ఇప్పుడు ఈ 2-3 రోజులైనా కూడా ఇంత సీరియస్నెస్ క్రియేట్ చేయడానికి కారణం ఏంటి అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమంటారు, నేను ఎంత చెప్పినా కూడా వినలేదు, నన్ను ఇన్సల్ట్ చేసింది, అవమానపరిచింది అని చెప్పి నేను చివరి నిమిషం వరకు కనుక వేచి చూసా, నా వర్షన్ వాళ్ళకి నేను పదే పదే పోయి చెప్పినా అని చెప్పి ఆయన వైసీపీని మరింత బద్నాం చేయడానికి ఈ 2-3 రోజుల బుజ్జగింపుల పర్వం అనేది ఉపయోగపడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు, పెనమలూరు నుంచి ఆ టికెట్ మీద పోటీ చేసిన గెలవను అని ఆయన సన్నిహితుల దగ్గరే చెబుతూ ఉన్నాడు అన్నది జిల్లా వైసీపీ నాయకుల వర్షన్. సరే, మరి ఆయన వర్షన్ అట్లా ఉంది అనేది నిజమైతే మరి ఇప్పుడు ఎన్ని బుజ్జగింపులు చేస్తే మాత్రం ప్రయోజనం ఏంటి? ఏదో టైం బీయింగ్, అది కూడా వైసీపీని బద్నాం చేయడం కోసం. ఈరోజు నిన్న తెలుగుదేశం పార్టీ పత్రికలు రాసుకుంటూ వచ్చాయిగా, పార్థసారథిని జగన్ నువ్వు వేరే వాళ్ళని తిట్టలేదని చెప్పి, బూతులు తిట్టలేదని, అట్లా తిట్టలేదు ఇట్లా తిట్టలేదని చెప్పి పార్థసారథి మీద జగన్ సీరియస్ అయ్యాడు, ఈ విధంగా రాసుకుంటూ వస్తున్నారు. దీనికి ఉపయోగపడతాయి. సో తాను టీడీపీలోకి వెళ్ళాలి అని చెప్పి నిర్ణయం తీసేసుకుని ఉంటే వాళ్ళు చెబుతూ ఉన్నట్లు ఈ బుజ్జగింపుల పర్వం నో యూస్, వైసీపీని బద్నాం చేయడం కోసం ఉపయోగపడుతుంది.
కాదు కూడదు అని చివరి నిమిషంలో ఏమైనా ట్విస్టులు చోటు చేసుకొని ఆయన కంటిన్యూ అవుతారేమో చూడాలి అన్నది ఆ జిల్లా వైసీపీ కార్యకర్తల మాట కూడా. మరొక వైపు మచిలీపట్నం ఎంపీ బాలశౌరి, ఇప్పుడు పార్థసారథిని మచిలీపట్నం ఎంపీగా పోటీ చేయమని వైసీపీ అధిష్టానం అడుగుతూ ఉంది అంటే ఇక ప్రస్తుత ఎంపీ బాలశౌరికి ఛాన్స్ లేనట్లేగా. మరి బాలశౌరి కూడా చెప్పినట్లే ఈసారి మీకు టికెట్ ఇవ్వడం లేదు అని చెప్పి చెప్పారు అని జిల్లాలో అదొక ప్రచారం ఉంది. పైపెచ్చు మచిలీపట్నం పార్లమెంటు పరిధిలో వచ్చే నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలుగా పోటీ చేయబోయే వాళ్ళు ఒక్కరి కూడా బాలశౌరి మీద పాజిటివ్గా లేరు అని. సో బాలశౌరి జనసేన పార్టీలోకి వెళ్ళి మచిలీపట్నం జనసేనకి ఇస్తున్నారు ఎంపీ అన్నది ఫుల్గా వార్తల్లో ఉండేది. సో మచిలీపట్నం జనసేన పార్టీ అభ్యర్థిగా టీడీపీ జనసేన కలిసి వస్తే బీజేపీ ఈ కూటమి అభ్యర్థిగా పోటీ చేయబోతున్నాడు అన్నది మరొక వైపు నుంచి వినిపిస్తున్నటువంటి సమాచారం. మచిలీపట్నం పార్లమెంటు పరిధిలో ఆయన మీద ఎవరూ పాజిటివ్గా లేరు, ఎమ్మెల్యేగా పోటీ చేయబోయే వాళ్ళు, ఆయనకు టికెట్ ఇస్తలేరు. సో జనసేనలోకి పోదామనేది ఆయన ఆలోచన. మరొక వైపు వైసీపీ దర్శకుడు వివి వినాయకును మచిలీపట్నం లేదా ఏలూరు నుంచి పోటీ చేయించాలి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంది కూడా అనే టాక్ ఉందిగా. సో ఎవరిని పోటీ చేస్తారో కానీ బాలశౌరికి మాత్రం అవకాశం లేదు అని. ఆ పరిస్థితుల్లో ఆ ఎంపీ జనసేనలోకి ఈ ఎమ్మెల్యే టీడీపీలోకి వెళ్ళాలని నిర్ణయం తీసుకున్న తర్వాత బొజ్జగింపుల వల్ల ప్రయోజనం ఏముంటుంది అన్నది చూడాలి.